Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. చంద్రకళ బాగా వార్నింగ్ ఇస్తుంది శృతికి. మా రెండు కుటుంబాలని కలపాలని నేను ఎంతో చేశాను, ఇప్పుడు కలిశాయి. అలాంటి రెండు కుటుంబాలని విడగొట్టాలని నువ్వు పగటి కలలు కంటున్నావు, అది ఎప్పటికీ జరగదు. నువ్వు మీ అమ్మ బుద్ధిగా ఉంటే ఇంట్లో ఉంటారు, లేదంటే మిమ్మల్ని మా అత్త చేత మెడపట్టి బయటకు గెంటించేస్తాను, ఇది నా ఛాలెంజ్ అని చంద్రకళ అనడంతో ఎలాగైనా ఈ పెళ్ళి ఆపించేసి మీ కుటుంబాన్ని అత్తయ్య చేత మెడపట్టి బయటకు గెంటించేయకపోతే నా పేరు శృతినే కాదు అని అంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన శృతి, శాలిని ఇద్దరు కూడా జైలుకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. ఈసారి పండక్కి మీరు లాటరీ టికెట్లు తీశారు కదా, అందులో విక్రమ్ పేరు రావాలని చెప్పాము అని అనగానే, మేడం విక్రమ్ పేరే వచ్చింది, రేపే జైలు నుంచి విడుదలవుతాడు అని చెప్పగానే ఇక చాలా సంతోషంతో చంద్రకళ అయిపోయావు నువ్వు, ఇంకా విక్రమ్ బయటికి వచ్చేశాడు కాబట్టి ఇంకా ఈ పెళ్ళి జరగదు అని ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. ఇంతలోపు తరువాత జగదీశ్వరి కొడుకును పిలుస్తుంది. విరాట్, అక్కడ మామయ్య గారి వాళ్ళు విడిదింట్లో ఉన్నారు, ఇక్కడేమో పుట్టినరోజుకు సంబంధించి ముందుగానే ఇక్కడ ఏర్పాట్లు అవన్నీ చేస్తున్నాము, అందరం ఇక్కడికే వచ్చేస్తే అక్కడ వాళ్ళని ఎవరు చూసుకుంటారు చెప్పు, అందుకని వెళ్ళి వాళ్ళకి ఇంకా ఏం తిన్నారు, భోజనంలో ఏమేం కావాలో అవన్నీ నువ్వు అడుగు, అన్నీ తయారు చేసి ఇక్కడి నుంచి పంపిద్దాము. ముఖ్యంగా మా అన్నయ్యకి చేపల పులుసు అంటే చాలా ఇష్టం అని అంటుంది. అలాగేనమ్మా, నువ్వు వంటకాలన్నీ సిద్ధం చెయ్యు, నేను వాటిని తీసుకువెళ్తాను అని చెప్పడంతో ఇక వంటలన్నీ కూడా ప్రిపేర్ చేస్తుంది జగదీశ్వరి. ఇంకా వంటలన్నీ కూడా జాగ్రత్తగా బాక్సుల్లో సర్ది విరాట్ వాటన్నిటినీ కూడా తీసుకువెళ్తాడు. ఇక తీసుకువెళ్ళిన తర్వాత, ఏంట్రా మనోడా, అక్కడ చాలా పనులు ఉన్నాయి కదా, అవన్నీ వదిలేసి ఇప్పుడే వచ్చేసావేంటి అని వాళ్ళ నానమ్మ అమ్మమ్మ అడుగుతుంది. అమ్మమ్మ, ముందు మీ తర్వాతే మాకు ఏదైనా కూడా మీ అందరికీ ఇష్టమైనవన్నీ అమ్మ తనే స్వయంగా ప్రిపేర్ చేయించింది. ముఖ్యంగా మామయ్యకి చేపల పులుసు అంటే ఇష్టమంట కదా, అది కూడా చేసింది. మామయ్య భోంచేయండి మామయ్య, అందరూ కూర్చోండి అని డైనింగ్ టేబుల్ దగ్గరికి పిలుస్తాడు. అందరూ కూడా వస్తారు. కానీ ఒక్క వరదరాజులు కొడుకు మాత్రం రాడు, బయట ఉంటాడు. ఇక క్యారేజీని అక్కడే పెట్టేసి బావగారేరి లేరు అని అనగానే, వాడా ఆ బయట తోటలో ఉన్నాడు అని చెప్పడంతో ఇంకా అక్కడికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత, బావా ఇక్కడేం చేస్తున్నావు నువ్వు? మీ అందరి కోసం భోజనాలు చేశాను, నీకు కూడా ఇష్టమైన కూర అమ్మ పంపించింది, రా బావా అని చేపట్టుకొని లాగడంతో, ఏయ్ ఎవడ్రా నీకు బావా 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 అంటున్నావేంటి? నేను నీకు బావను కాదు, నువ్వు నాకు బావ మరిదివి కాదు, మన ఇద్దరికి ఏ సంబంధం లేదు.
అయినా నెల రోజులు ఇక్కడ ఎలా ఉండాలో అర్థం కావడం లేదు. ఏంటి నేనేదో నా చెల్లెల్ని నీకిచ్చి పెళ్లి చేసేస్తే నువ్వు నాకు బావైపోయినట్టు అంత చనువుగా మాట్లాడుతున్నావు. మా నాన్న నెల రోజులు టైం పెట్టాడు, అది గుర్తులేదా? ఈ నెల రోజుల్లో ఏదైనా జరగచ్చు. ఏదైనా అంటే పెళ్ళి కూడా జరగకపోవచ్చు, రెండు కుటుంబాలు విడిపోవచ్చు, అది కూడా అర్థమే. కానీ నువ్వేంటి వరుసలు కలిపేస్తున్నావు? అందరూ మీతో చేతులు కలుపుతారేమో కానీ నేను మాత్రం కలపను అని సీరియస్గా అంటాడు. ఒక్కసారిగా విరాట్ షాక్ అయిపోతాడు. బావా ఏంటిది, అందరూ ఇష్టపడే కదా ఇక్కడికి వచ్చారు, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు అని అనగానే, నేనింతే, నేను ఇలాగే మాట్లాడతాను, ఎవరు కలిసినా కలవకపోయినా నాకు అనవసరం, నేను మాత్రం ఎప్పుడు నీకు శత్రువునే, నిన్ను మీ అమ్మని చూస్తేనే నాకు అసహ్యంగా ఉంది అని అనగానే, ఏయ్ ఏం కూసావురా అమ్మ గురించి, అమ్మని చూస్తే నీకు అసహ్యంగా ఉందా? నన్ను ఎన్ని మాటలన్నా అను పడతాను, కానీ అమ్మ ఏం తప్పు చేసింది? మా అమ్మ నీకు మేనత్త, నీకు ఏది ఇష్టమో కూడా ఎన్ని సంవత్సరాలైనా మర్చిపోకుండా వండి నీకోసం పంపిస్తే అలాంటి అమ్మని చూస్తే అసహ్యంగా ఉందంటావా? చంపేస్తా అని అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు నన్ను చంపేది, నేనే నిన్ను చంపేస్తా అని కాలర్ పట్టుకుంటాడు. ఇక విరాట్ కూడా కాలర్ పట్టుకుంటాడు. ఆ టైంలో అక్కడ ఎవ్వరూ ఉండరు. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర జగదీశ్వరి పంపిన వంటకాలన్నీ తింటూ ఉంటారు. వరదరాజులు బయటకు వస్తాడు. వరదరాజులు బయటకు రాగానే ఇలా వీళ్ళిద్దరూ కలబడుతుండడం చూసి, వీడికి నేను చెప్పాను కదా ఈ నెల రోజులు ఓపిక పట్టమని, అంతలోనే వీడు ఎందుకు ఇలా చేశాడు? ఏ మాత్రం అనుమానం వచ్చినా నేను వేసిన ప్లాన్ అంతా చెడిపోతుంది అని చెప్పి కోపంతో దగ్గరకొచ్చి, ఏయ్ ఏంటిది ఏంటిది అని చెప్పి విరాట్ని తన కొడుకుని ఇద్దరినీ ఆపేస్తాడు. ఇక ఆపేసిన తర్వాత, విరాట్ నువ్వు వెళ్ళు, వాడికి కొంచెం ఆవేశం ఎక్కువ, నేను వాడితో మాట్లాడతాను, సర్ది చెప్తాను, నువ్వేమీ బాధపడకు, ఇక్కడ జరిగింది నువ్వు ఎవరితోటి చెప్పకు అని అనగానే, నేనెందుకు చెప్తాను మామయ్య, ఎవరితో చెప్పను అని అంటాడు. ఇంకా తర్వాత విరాట్ లోపలికి వచ్చేస్తాడు. ఏంటి బాబు ఏమైంది, మొహం అంతా ఎర్రగా అయిపోయింది, బయట ఏమన్నా గొడవ జరిగిందా అని అనగానే, అబ్బే అదేమీ లేదు, గొడవ ఏమీ అవ్వలేదు అని అనేస్తాడు. ఇంకా ఆ తర్వాత కొడుకుతో ఇలా అంటాడు, ఏంట్రా అప్పుడే గొడవలు పెట్టుకోవద్దని చెప్పాను కదా, ఆ విరాట్తో ఎందుకు గొడవ పెట్టుకుంటున్నావు? నేను గొడవ పడలేకనా? కాదు, నేనేంటో చూపిస్తాను ముందు ముందు. ముందు మన ఇంట్లో వాళ్ళందరినీ మార్చాలి, అలా మార్చాలంటే నేను ఇలాగే ఉండాలి. టైం కోసం ఎదురు చూస్తున్నానురా నేను, నా దెబ్బ ఏంటో ఇంకా వీడికి తెలియదు, నా కొడుకుని చంపేస్తానని వార్నింగ్ ఇచ్చాడు, వాడిని నేను వదులుతానని ఎలా అనుకుంటున్నావు అని కొడుకుతో అంటాడు.
ఇంకా ఇదిలా ఉండగా ఇంకో పక్కన ఎందుకో విరాట్కి కొంచెం అనుమానంగా అనిపిస్తుంది. నేను మా అమ్మ మేమందరం ఎంతో ప్రేమగా ఉన్నా కూడా అమ్మమ్మ అలాగే పెద్దమ్మ వీళ్ళంతా కూడా ప్రేమగానే ఉన్నారు. వరదరాజుల మామయ్య తన కొడుకు వాళ్ళిద్దరినీ చూస్తే నాకు ఎందుకో అనుమానంగా ఉంది. ఈ పెళ్ళి వీళ్ళిద్దరికీ మనస్ఫూర్తిగా ఇష్టమేనా అని అనుమానం కలుగుతుంది. ఖచ్చితంగా ఏదో జరుగుతుంది అని అనుమానంగా ఉంటాడు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత, ఏంటి బావా ఎప్పుడనగా వెళ్ళిపోయావు, ఇప్పుడా వచ్చేది అని అంటే, ఏమైంది మధు అని అంటాడు. భోంచేయాలి కదా, నాకేమో ఆకలేస్తుంది, నువ్వేమో ఇంకా రాలేదు అని అంటే, అదేంటి మధు నువ్వు భోంచేయచ్చు కదా అని అంటాడు. అదేంటి బావా, భర్త భోజనం చేయకుండా భార్య ఎక్కడైనా భోంచేస్తుందా అని అనగానే, అవునా నాకు తెలీదు, ఇంతకీ భర్త ఎవరు అని అయోమయంగా అడుగుతాడు. పిచ్చి మొద్దు, అప్పుడే మర్చిపోయారు, సారని మిమ్మల్ని పిలవాలి, బావా అని అస్సలు పిలవకూడదు అని బొంగుమూతి పెట్టుకుంటుంది మధుమతి. అప్పుడు, ఏ నన్నే కదా నువ్వన్నది, అవును నువ్వింకా భోంచేయలేదా, పద ఇద్దరం కలిసి భోంచేద్దాం అని ఇద్దరు కూడా ప్రేమగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఇంకా తర్వాత విరాట్ని చైర్లో కూర్చోబెట్టి, బావా నేను వడ్డిస్తాను అని వడ్డిస్తుంది. మధు నేను నీకు వడ్డిస్తాను అని విరాట్ వడ్డిస్తాడు. ఇక ఇద్దరు ఒకరికొకరు ప్రేమగా తినిపించుకుంటారు. ఇక భోజనం అయిన తర్వాత, మధు నిన్ను విషయం అడుగుతాను చెప్తావా అని అనగానే, అడుగు బావా అని అంటుంది. ఇంతకీ మనిద్దరికి పెళ్లి జరిపించడానికి మామయ్య మనస్ఫూర్తిగా ఒప్పుకున్నారా అని అంటే, అదేం ప్రశ్న బావా, ఆ డౌట్ నీకెందుకు వచ్చింది? ఒప్పుకున్నారు కాబట్టి పెదనాన్న ఇక్కడ దాకా వచ్చారు, ఒప్పుకోకపోతే ఇక్కడ దాకా వస్తారా? అసలు అది జరిగే పనేనా? మనస్ఫూర్తిగా పెదనాన్న ఒప్పుకున్నారు, అందుకే ఇలా వచ్చారు, నువ్వు డౌట్లు పెట్టుకోవద్దు, అసలు ఏం భయాలు నీకు వద్దు అని అంటుంది. ఇక తరువాత రెండవ రోజు ఉదయాన్నే జగదీశ్వరికి అందరూ బర్త్డే విషెస్ చెప్తారు. ఇక తర్వాత వరదరాజుల కుటుంబం కూడా అక్కడికి వస్తుంది. మా అన్నయ్య చాన్నాళ్ళ తర్వాత మన ఇంటికి వచ్చాడు కాబట్టి అన్నయ్యకి ఏ లోటు జరగకూడదు అని అందరికీ చెప్పడంతో అందరూ కూడా వరదరాజుల్ని ఎంతో ఆప్యాయంగా ఎంతో గౌరవంగా చూస్తారు. అందరూ ఇంటికి వచ్చి జగదీశ్వరి ఇల్లు చూసి ఆశ్చర్యపోతారు. ఇంత పెద్ద ఇల్లు, ఇంత పెద్ద బంగ్లా ఎంత బాగుందో, ఇంత ఆస్తి ఉన్నా కూడా విరాట్ ఏమాత్రం పొగరులేదు, ఎంతో అనుకువగా ఉంటాడు, ఎంతో మంచిగా ఉంటాడు. ఎంతైనా జగదీశ్వరి రక్తం కదా, అలాగే ఉంటుంది. ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగే ఉండాలి అన్న లక్షణం జగదీశ్వరి నుంచి కొడుక్కి కూడా వచ్చింది. ఇల్లు చాలా బాగుంది అని అందరూ మెచ్చుకుంటారు.
జగదీశ్వరి ఇలా అంటుంది, అమ్మా నాన్న, ఈ ఇల్లు ఎంత బాగా ఉన్నా కూడా ఇది నాకు జైల్లాగానే అనిపించింది. బంగారంతో చేసిన గోడలైనా కూడా జైలే కదా. అలాగే ఎంత బాగున్నా నాకు ఎప్పుడు మనశ్శాంతి అనిపించలేదు, సంతోషంగా కూడా అనిపించలేదు. మీరు వచ్చిన తర్వాత నాకు ఈ ఇల్లు అందంగా కనిపిస్తుంది, ఎంతో అపురూపంగా కనిపిస్తుంది. ఇల్లు ఇంత అందంగా ఉందా అని ఈరోజు అనిపిస్తుంది అని చెప్పి పుట్టింటి వాళ్ళ మీద ప్రేమని బయటపెడుతుంది జగదీశ్వరి. ఇంకా ఆ తర్వాత కేక్ కట్టింగ్ చేసే సమయానికి విక్రమ్కి ఫోన్ చేస్తుంది శృతి. విక్రమ్, మేడం ఒక 10 నిమిషాల్లో అక్కడ నేను ఉంటాను అని చెబుతాడు. ఇక అలాగే అందరూ కూడా కేక్ కటింగ్ చేయటానికి అన్ని ఏర్పాట్లు చేస్తారు. కేక్ కట్ చేసి, అమ్మా ఈ సంవత్సరం ఎవరికి తినిపిస్తావు అని అనగానే, ఇంకెవరికి తినిపిస్తాను అని అంటుంది జగదీశ్వరి. ఎవరికో చెప్పనా, మీ అమ్మకే కదా, మీ నాన్నగారికే కదా అని అనగానే, లేదు నాన్న మా అన్నయ్యకే తినిపిస్తాను అని అనగానే, అంతేలే మీ వాళ్ళు వచ్చేసరికి నాన్ననే నువ్వు మర్చిపోయావు అని అంటాడు విరాట్. ఇంకా తర్వాత తన భర్త విరాట్, అదేమీ లేదు, జగదీశ్వరి మనసేంటో నాకు తెలీదా, అందరినీ వదిలేసుకొని నా దగ్గరికి వచ్చింది. మీ అమ్మ ఎవరికి ఇవ్వాల్సిన విలువ వాళ్ళకే ఇస్తుంది. ఒకరొచ్చారని మరొకరిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయదు, అందరినీ సమాన దృష్టితో చూస్తుంది అని అంటాడు తన భర్త. ఇంకా తర్వాత అన్ని ఏర్పాట్లు చేసి కేక్ ఇంకా రాలేదేంటి అని చూస్తూ ఉన్న సమయంలో ఇద్దరు జోకర్లు కూడా వస్తారు. వాళ్ళని చూసి, ఏ జోకర్స్ వచ్చారు, ఏంటి జోకర్స్ అని అడుగుతారు విరాట్ని. వీళ్ళు లేకపోతే బర్త్డేకి అసలేం బాగుంటుంది, వాళ్ళు అందరినీ సరదాగా నవ్విస్తారని నేనే వాళ్ళని రమ్మని చెప్పాను అని అంటాడు. ఇంకా ఒక జోకర్లో విక్రమ్ ఉంటాడు. ఇంకా అందరినీ కూడా అలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఎంత సంతోషంతో అందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇంకొంచెం సేపట్లో ఈ నవ్వు మీ ముఖాల మీద మాయమైపోతుంది అని విక్రమ్ అనుకుంటూ మరోసారి మధు వైపు చూస్తాడు. మధు, ఎంత అందంగా ఉన్నావో, ఈ అందం నాకు ఇంతకు ముందు కనిపించలేదు, ఇప్పుడే కనిపిస్తోంది. పిచ్చివాళ్లాగా నిన్ను విదేశాలకు తీసుకువెళ్ళి అక్కడ వేరే వాళ్ళకి అమ్మేద్దాం అనుకున్నాను, కానీ అమ్మేస్తాను ముందు నా మోజు తీరాక అప్పుడు నిన్ను ఒక ఆట ఆడుకుంది నీ జీవితాన్ని కుక్కలు చించిన విస్తరి చేయకపోతే నేను విక్రమ్ ఎలా అవుతాను? జైల్లో నా చేత చిప్పకూడు తినిపిస్తావా, చెప్తా నీ సంగతి అని అనుకుంటాడు. ఇంకా తర్వాత కేక్ని జగదీశ్వరి కట్ చేస్తుంది. అలా కట్ చేయగానే ఒక్కసారిగా కేకులో బాంబు పేలడంతో చెల్ల చెదురుగా ఎక్కడి వాళ్ళు అక్కడ పడిపోతారు. ఇంకా దగ్గరగా ఉన్న వరదరాజులు కొడుకుకి బాగా ఎక్కువ గాయాలు జరుగుతాయి. దగ్గరగా ఉండడంతో ఆ బాంబు మొహం మీదే పేలడంతో ఇక దూరంగా పడిపోతాడు. అందరికీ ఏమీ కాదు, కానీ వరదరాజులు కొడుకుకు మాత్రం చాలా ప్రమాదం జరుగుతుంది. ఒళ్ళంతా గాయాలతో రక్తం మడుగులో ఉంటాడు. ఇక ఒక్క క్షణం ఏం జరిగిందో కూడా ఎవరికీ అర్థం కాక షాక్ అయిపోతారు. కేకులో అసలు బాంబు ఉండడం ఏంటి అని ఎవరికీ అర్థం కాదు. ఇంకా తర్వాత వరదరాజులు విరాట్ని నిలదీస్తాడు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? మమ్మల్ని అందరినీ చంపేయాలనే ఇక్కడికి పిలిపించారా? మా మీద ప్రేమ ఉన్నట్టు నటించి మా కుటుంబాన్ని పొట్టన పెట్టుకోవాలని ఇక్కడ ఈ పుట్టినరోజు అంటూ చావు నాటకం ఆడుతున్నారా? పుట్టినరోజు పేరుతో మమ్మల్ని అందరినీ బలి తీసుకోవాలని ఇదిగో జగదీశ్వరి, జగదీశ్వరి భర్త, కొడుకు ముగ్గురు ఏకమయ్యారా అని చాలా కోపంతో ముందుకు వస్తాడు. అప్పుడు విరాట్, మామయ్య కాసేపు ఆగండి, అసలు ఏం జరిగిందో నాకు అర్థం కావడం లేదు, ఈ షాక్ నుంచి నేను తేరుకోలేకపోతున్నాను. అసలు కేకు పేలడం ఏంటి, కేక్ ఇలా ఫైర్ అవ్వడం ఏంటి, నాకేమీ అర్థం కావడం లేదు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. ఆపరా, ఆపు నీ నాటకాలు, నీ దొంగ నాటకాలు ఆపు. నువ్వు చూడటానికే మామూలుగా కనిపిస్తావు, కానీ నీ మనసంతా పగతో నిండిపోయింది. చంద్రకళని నీకిచ్చి పెళ్లి చేయను అన్న కోపంతో ఈరోజు నా కొడుకుని చంపేయాలని చూశావు. నిన్న నువ్వు రాత్రి భోజనం తీసుకొచ్చినప్పుడు నా కొడుకుతో నువ్వేమన్నావు? నిన్ను చంపేస్తానని అన్నావా లేదా? అలా అన్నావో లేదో 24 గంటలు గడవక ముందు నా కొడుకుని బలి తీసుకోవాలని చూశావు అని అరుస్తాడు. లేదు మావయ్య లేదు, మీరు పొరపాటు పడుతున్నారు. నేను ఇంకా తను ఇద్దరం కలబడ్డం నిజమే, నేను అలా వార్నింగ్ ఇవ్వడం నిజమే, కానీ ఇలా నేనెందుకు చేస్తాను? అమ్మ పుట్టినరోజు నాడు ఇలా నేనెందుకు చేస్తాను అని అంటాడు. నువ్వే చేసావు, ఖచ్చితంగా నువ్వే చేసావు అని అనడంతో జగదీశ్వరి, ఒరే ఏం జరుగుతుందిరా, అసలేమైంది, నాకేం అర్థం కావడం లేదు, అంతా నాకు షాకింగ్గా ఉంది, తలంతా మొద్దుబారిపోయినట్టు అనిపిస్తుంది, అసలేం జరుగుతుందిరా అని చెప్పి అనడంతో, అమ్మా నువ్వేం కంగారు పడకమ్మా, నువ్వేం కంగారు పడకు, బావకేం కాదు, ఏవో చిన్న చిన్న గాయాలే అని అనగానే ఇంకా శాలిని, బావగారు ఇందాకటి నుంచి నాకు ఒకటి డౌట్గా ఉంది, అసలు కేకులో బాంబు పెట్టడం ఏంటి, ఎవరు పెట్టించుంటారు, మొదటి నుంచి చివరి దాకా ఈ ఏర్పాట్లన్నీ చేసింది నువ్వే కదా అని చెప్పి ఒక్కసారి కేకు ఎక్కడి నుంచి రప్పించావో నేను ఫోన్ చేసి వాళ్ళని అడుగుతాను అని ఫోన్ చేస్తుంది. ఇక ఫోన్ చేయగానే అవతల నుంచి అవతల వాళ్ళు మాట్లాడేది స్పీకర్ ఆన్ చేస్తుంది శాలిని. బాంబా, ఆ బాంబు పెట్టమన్నది విరాట్ సారే, మేము వద్దని చెప్పాము, కానీ అందరూ సంతోషంగా ఫీల్ అవుతారు, అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు అని ఆయనే పెట్టమన్నారు అని అనగానే, ఏంటి నేను పెట్టమన్నానా అని అంటే, అవును సార్ మీరే కదా అన్నారు, కేక్ కట్ చేసేటప్పుడు అలా బెలూన్ పేలితే అందరి మొహాల మీద క్రీమ్ పడి హ్యాపీగా ఉంటారు కాబట్టే ఇలా చేయండి అని మీరే కదా ఆర్డర్ చేశారు. మీరు చెప్పారని 2 రోజుల నుంచి కష్టపడి తయారు చేస్తే ఇప్పుడు మీరు కాదంటారేంటి అని అనగానే విరాట్ షాక్ అవుతాడు. మీరు చెప్పింది నిజమే, కానీ ఇక్కడ జరిగింది వేరు. నేనేదో artificial bomb, dummy bomb, snow cream ఇవి పడాలని అన్నాను, అంతేకాని ఇలా ఫైరింగ్ వచ్చేది నేనెక్కడ చెప్పాను అని అనగానే, ఇవన్నీ మాకేం తెలుసు, మాకు తెలీదు, మీరు చెప్పినట్టే చేశాము అని ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా విరాట్ని అనుమానిస్తూ ఉంటారు. విరాట్ ఏ చేయమన్నాడని ఓ పక్కన కేక్ పంపించిన ఆయనే చెప్పాడు అని అనుకుంటూ ఉండగా ఇంకొక పక్కన జోకర్లుగా వచ్చిన వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిపోయి విక్రమ్ శృతికి కాల్ చేస్తాడు. కాల్ చేసి, నా ప్లాన్ ఎలా ఉంది? ఆ కేకులో అసలైన బాంబు పెట్టింది నేనే, నా టార్గెట్ మిస్ అయిపోయింది అని అనగానే, అవును నీ టార్గెట్ మిస్ అయిపోయింది, ఆ చంద్రకళ చచ్చుంటే బాగుండేది అని అనగానే, నేను బాంబు పెట్టింది ఆ విరాట్ గారి గురించి, కానీ విరాట్కి ఏమీ కాలేదు, అనవసరంగా అదిగో వాడికైంది అని అంటాడు. సరేలే, ఏం జరిగినా ఇప్పుడు మనకు హ్యాపీయే, ఇప్పుడు జరిగిన ఇష్యూ వల్ల 2 కుటుంబాలు దూరం అయిపోతాయి అని చెప్పి శృతి అంటుంది. పెళ్ళి కూడా ఇంకా జరగదు అని అంటుంది. ఇంకా తర్వాత హాస్పిటల్కి తీసుకువెళ్తారు వరదరాజులు కొడుకుని. ఇంకా తన పరిస్థితి చాలా దారుణంగా ఉందని డాక్టర్స్ చెబుతారు. 2 రోజులు గడిస్తే కానీ ఏమీ చెప్పలేము, తను బ్రతుకుతాడో బ్రతకడో కూడా ఇప్పుడే మేమేమీ చెప్పలేము అని అనడంతో ఇంకా వరదరాజులు విరాట్ మీద చాలా కోపంతో ఉంటాడు. నిజానికి ఇక్కడ వద్దు వద్దు రావద్దు అని నా కొడుకు చిలక్కు చెప్పినట్టు చెప్పినా వినకుండా నేను వచ్చాను. ఓ మెట్టు దిగి మీ ఇంటికి రావడం నాదే తప్పు, మీలాంటి వాళ్ళని నమ్మడం నాదే తప్పు, నేనెక్కడ నమ్మానో, నా కూతురు గురించి నమ్మినట్టు నటించాను, కానీ నువ్వు జీవించావు అని చెప్పి ఇక విరాట్ని అంటూ ఉండగా వరదరాజుల మనసులో ఏముందో తెలుసుకుంటాడు విరాట్. ఇంకా మధు కూడా, ఏంటి పెదనాన్న ఇలా మాట్లాడుతున్నారు మీరు, అంటే మీరు మనస్ఫూర్తిగా ఒప్పుకొని ఇంటికి రాలేదా అని అనగానే, ఛీ నోర్మోయ్, అసలు నువ్వు చెల్లెలువేనా అన్న ఓ పక్కన చావు బ్రతుకులతో పోరాడుతుంటే నువ్వు పెళ్లి కోసం మాట్లాడతావా? నీలాంటి దాన్ని నేను ఎక్కడా చూడలేదు, ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, ఈ విరాటే నీకు కావాలా అందరినీ చంపుకుంటూ పోతున్నాడు. అందరం చచ్చాక వీడితో నువ్వు సంతోషంగా ఉంటావా అని అనగానే, పెదనాన్న అవేం మాటలు పెదనాన్న, మీ తర్వాతే నాకు ఏదైనా, కానీ ఎక్కడో ఏదో పొరపాటు జరిగే ఉంటుంది. విరాట్ సార్ ఎలాంటి వారో నాకు బాగా తెలుసు. ఈ పని విరాట్ చేసుండడు, కావాలని గిట్టని వాళ్ళెవరో చేసుంటారు అని అనగానే, అవును నిజమే, గిట్టని వాళ్ళే చేశారు. ఆ గిట్టని వాడు వీడే. ఇప్పుడు చెప్తున్నాను విను, ఈ పెళ్ళి ఎప్పటికీ జరగదు. నా కొడుకుకి కానీ ఏదైనా జరగరానిది జరిగితే మీ కుటుంబంలో ఒక్కరు కూడా మిగలరు. మిమ్మల్ని చంపి నేను చావకపోతే నా పేరు వరదరాజులే కాదు అని గట్టిగా శపథం చేస్తాడు. ఇక జగదీశ్వరి ఏడుస్తుంది, కొడుకు విరాట్ కూడా ఏడుస్తూ ఉంటాడు. రెండు కుటుంబాలు ఏడుస్తూ ఉంటాయి. ఇంకా తర్వాత ఒక రోజు గడిచాక కొంచెం స్పృహ వచ్చింది మీ అబ్బాయికి. మీరు వెళ్ళి మాట్లాడండి. మీరు వెళ్ళి మాట్లాడిన తర్వాత మళ్ళీ తనకి ఒక మేజర్ ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు తన పరిస్థితి ఎలా ఉంటుందో కూడా చెప్పలేము. ఇదంతా జస్ట్ ప్రయత్నం మాత్రమే, తనని బ్రతికించడానికి చేసే ప్రయత్నాలే. ఈ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయో లేదో కూడా తెలీదు అని డాక్టర్ చెప్పడంతో వరదరాజులు లోపలికి వెళ్తాడు. నాన్న నాన్న నీకేం కాదు నాన్న, నేనున్నాను, నేను నిన్ను కాపాడుకుంటాను. ఆ విరాట్ గాడిని నమ్మొద్దని నువ్వు నాకు చెప్పినా వినకుండా ఇక్కడికి నిన్ను వచ్చినందుకు ఇంత జరిగింది, ఇక్కడ రాకుండా ఉండాల్సింది అని బాధపడుతూ ఉండగా ఇంకా కళ్ళు తెరిచి ఇలా అంటాడు, నాన్న ఇది నాకు విరాట్ వల్ల జరగలేదు అని అంటాడు. ఏంటి విరాట్ వల్ల జరగలేదా అని అంటే, ఆ అవును నాన్న, ఆ విక్రమ్ గాడు జోకర్ లాగా వచ్చాడు. వాడు కేకు తెచ్చాడు, టేబుల్ మీద పెట్టాడు. నాకేదో అనుమానం వచ్చింది, దగ్గరికి వెళ్ళాను. అప్పటికే విక్రమ్ మొహాన్ని నేను గుర్తుపట్టాను. వాడేదో చేస్తున్నాడు అని నేను వెళ్ళి ఆపేలోపే ఆ కేకు పేలిపోయింది. ఇప్పుడు నాకు ఇలా జరగడానికి కారణం విరాట్ బావ కాదు, ఆ విక్రమ్ గాడు అని చెప్పగానే ఒక్కసారిగా వరదరాజులో షాక్ అయిపోతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.